కర్రగా పర్రగా కత్తులు కింద వేసినవి. అమలేదా అమలు రాలేదా అన్ని అన్ని దూరం వరకు మానేసి ఈవెన్ గుట్ట కింద నడుస్తుంది. బంద్ అయిందా? బంద్ అయిందా? ఒకటి నేను చెప్పిన పని ఫస్ట్ నువ్వు తరబోసావు అనుకో, ఆ తరబోసే మంది ఇద్దరు ముగ్గురు పెట్టుకున్నావు అనుకో, ఆయన ఒక్కొక్క ట్రాలీ వాటాన్ని ఇస్తారు. ఆయన పడుకోబడి ఆయన కాడు.
అంటే మన శాతకాలం అవును రెండు మనం అది పని లేనికి ఏం చేస్తారు? వ్యవసాయం పని అన్ని చేసుకుంటారు.
అది మాట్లాడదు శ్రీశైలం కూడా వాడు ఊరుతాడు.
నాది జిల్లెల్ల గ్రామం, నర్ర సతీష్ రెడ్డి. నేను మామూలు రైతుని. గత పోయిన నెల పద్నాలుగు తారీఖున నుంచి కోసి ఇక్కడ ఎండ పోసి కుప్ప పోసి పెడితే ఇంతవరకు కొంటానం లేరు. బలవంతంగా అడంగా అడంగా జోకడం జరిగింది. జోకినాక లారీలు లేవు. మేడం నడితే అలాట్మెంట్ లేదంటారు. నిన్న రాత్రి ఈరోజు పొద్దున డీసీఎం మేడం ఫోన్ చేస్తే అలాట్మెంట్ లేదు, నేను తీసుకొని వాటి నాకు అవసరం లేదు, నానే నేనేం చేసుకుంటాను మాట్లాడుతుంది. మరి మేము రైతులం ఏమైపోవాలో ఒకసారి మీరు చెప్పాలి. ఇంకొకటి, రైతులు అంటే ఒక చిన్న చూపు అయిపోయింది అందరికీ. వడ్లు తీసుకొచ్చి ఐకేపీ ఉన్న సొసైటీని తీసేసి ఐకేపీకి అప్పచెప్పి ఏమో చేస్తారని తీసుకొచ్చి ఐకేపీలో తీసుకొచ్చి పెడితే ఆడోళ్ళకి వినేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు. ఆ సీసీ అని ఉంటాడు, రామకృష్ణ అంటే ఆయన హలో అంటాడు, ఫోన్ చేస్తాడు, పెట్టేస్తాడు, స్విచ్ ఆఫ్ పెట్టుకుని. నిన్న వర్షం పడి రైతులంతా కళ్ళల పంట ఏడిస్తే స్విచ్ ఆఫ్ పెట్టుకుని వాళ్ళు ఇంట్లో ఉన్నారు. వాళ్ళ చంద్రయ్య సార్ అని ఇంకో ఆయనకు ఫోన్ చేస్తే రాత్రి ఎనిమిది గంటలకు వచ్చింది. ఎనిమిది గంటలకు వచ్చి నేను పొద్దున తీసుకుపోతాను వచ్చింది. ఇంతవరకు ఒక ఆఫీసర్ రాలేదు.
ఆమె మేడంకి ఫోన్ చేస్తే ఏమంటే నాణ్యవాటికి మేము ఏం చేస్తాం కప్పుకోవాలి, అవి మేము ఏం చేస్తాం అంటే కాంటా ఎందుకు పెట్టిరు మరి? అసలు కాంటా పెట్టినప్పుడు నాణ్యకు మాకేం అవసరం? అవి ఖచ్చితంగా లిఫ్ట్ చేయాలి, చేయకుంటే రోడ్డుకు పోయే పరిస్థితి వస్తుంది. లేకుంటే ఏమైనా ఎంట్రీని తాగి చచ్చిపోతాం, పీడపోతుంది, మీకు కూడా మంచిగా ఉంటుంది. ఈ ప్రభుత్వం కూడా అంత దిక్కుమల ప్రభుత్వం పట్టించుకున్న చరిత్ర లేదు. ఒక్కసారి కూడా ఇంతవరకు రెస్పాన్సిబిలిటీ చైర్మన్ ఫోన్ చేస్తే లావట్టాడు, మార్కెట్ కమిటీ చైర్మన్ పంపిస్తా అంటాడు. నిన్న నుంచి వచ్చిన మనిషి లేడు, ఇంతవరకు ఇక్కడికి వచ్చిన మానవుడు లేడు. మరి రైతులంటే అంత చిన్న చూపు అయినప్పుడు ఎందుకు మరి మేము బయట అమ్ముకుంటాం కదా. మేము ఆ రోజు కూడా దళారులకు బయట అమ్ముకుంటామంటే వద్దని చెప్పి వేరే వాళ్ళని రానియరు ఇక్కడికి. వేరే వాళ్ళ దగ్గర అమ్ముతామంటే ఇంకో అమ్మాల వాళ్ళని రానియరు ఇక్కడికి. మా పరిస్థితి ఏంది మరి? మేము ఏం చేయాలి? పట్టించుకున్నప్పుడు ఇట్లా మార్కెట్ కమిటీ ఎందుకు? ఈ సొసైటీ తీసేస్తారు, ఐకేపీకి ఇద్దరు. ఈ సొసైటీ ఉంటే మేము పోయి ఆ సొసైటీ కాడ అద్దాలు వాళ్ళ కొడతాము, ఏమో చేస్తాం, సొసైటీ మీద వాడదాం. వాళ్ళందరూ వచ్చినా రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇలా ఆడామె ఆమెను ఏం మాట్లాడతాం, ఆమె కూడా వచ్చి మా లెక్కలు పడ్డది. ఇంత ముందుకు వడ్లు ఉన్నాయన్న లిఫ్ట్ చేయరంటే నాణ్య వడ్లు నేనేం చేసుకుంటా, మాకు అలాట్మెంట్ లేదా, మిషన్ నడతలేవు ఎక్కడ, అవి మేము ఏం చేసుకోవాలి, మళ్ళీ ఆరబెట్టుకోవాలంటే మళ్ళీ సంచులు ఇప్పి ఆరబెట్టే పరిస్థితి వస్తుంది. ఒకసారి ఆలోచించాలి. వీలైనంత తొందరలో వచ్చి లారీలు ఉన్న వడ్లను జోకిన లిఫ్ట్ చేయకుంటే ఖచ్చితంగా వడ్ల తీసుకపోయి నడి రోడ్డు మీద పోసి ధర్నా చేసే పరిస్థితి ఉంటుంది. గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా ఆ పని తప్పది. నిన్న ఆల్రెడీ చేసినాము, ఏదో ఇట్లా ఊపు మాత్రం ఇద్దరు ముగ్గురు వచ్చిపోతుంది దాకా అట్లా అట్లా నమస్తే పెట్టిపోయారు. కానీ ఇప్పుడు అట్లా ఉండదు. రోడ్డుకు అడ్డం పండి రా కలెక్టర్ కూడా ఇక్కడికి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇంకా అంతగానే ఘోరంగానే ఉంటుంది. మేము బస్తాలు తీసుకుపోయి నడి రోడ్డు మీద వారేస్తాం. ఈ నాన్న బస్తాలు ట్రాక్టర్లో లోడ్ చేసుకపోయి ఆడ వారేస్తాం. అంత దారుణం కూడా ఇమ్మీడియట్లీ వచ్చి ఉన్నాయి లోడ్ చేసి మాకు ఏదైనా ఒకటి చేయాలి. ఒక్క రూపాయి కూడా మాకు మళ్ళీ తక్కువ అవుతా అంటే కూడా మేము వినే పరిస్థితి లేము. మాకు ఖచ్చితంగా ఏం చేస్తారో మీరు చేసుకోరు. మాకు నాణ్య తక్కువ అవుతా అంటే కూడా మేము వినే పరిస్థితిలో లేము. మాకు ఏదైనా ఒకటి న్యాయం చేయాలి. ఇలా తొందరలో మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా ఇక్కడ రావాలి. ఏదో వచ్చి ఫోటోలు దిగి కొబ్బరికాయలు కొట్టిపోగానే అయిపోద్దా? రైతు వడ్లు కొనుగోలు చేసినప్పుడు వచ్చినప్పుడు కొబ్బరికాయలకు, ఫోజులకు, వీధులకు అన్నిటికీ వెనక ఈడ వచ్చి మరి నాన్నే చూద్దామనే పరిస్థితి లేదు. ఓ రెస్పాన్సిబిలిటీ ఉండదు. ఒకసారి వచ్చి ఇక్కడ చూసి నాణ్య వడ్లను ఇమీడియట్లీ లిఫ్ట్ చేయకుండా మంచిగా ఉండదు. సాయంత్రం ఇదే ఇట్లే తీసుకుపోయి రోడ్డు మీద ధర్నా చేసే పరిస్థితి ఉంటుంది.
పేరు తిరుపతి రెడ్డి, జిల్లల్ల. మేము వరి కోతలు స్టార్ట్ అయ్యి రెండు నెలలు అవుతుంది. నెల పదిహేను రోజులు ఈ సెంటరు సెంటర్లో వడ్లు పోసి నెల పదిహేను రోజుల నుంచి కాంటలు అవ్వట్లేదు. ఈ సెంటర్లో జోకుడు స్టార్ట్ చేయమంటే అసలే స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసినాక వారం రోజులు తర్వాత అన్ని సెంటర్లో స్టార్ట్ అయినా వారం రోజులకి ఇంట్లో స్టార్ట్ అయినాయి. ఆ స్టార్ట్ అయినా ఒకరోజు ఒక లారీ రావట్లేదు, ఒకళ్ళు పట్టించుకునేటోళ్ళు లేరు. ఈ <clears throat> మొన్న స్టార్ట్ చేసినాక మా వడ్లు జోకి కరెక్ట్ ఇవ్వలేటికి పది రోజులు అవుతున్నాయి. పది రోజుల నుంచి సంచులు అక్కడనే ఉన్నాయి. ఆ పది రోజుల నుంచి సంచులు అక్కడనే ఉన్నాయి, ధాన్యం అక్కడనే. ఆ సంచులు కింద చెదలచ్చి కింద చెదలు వచ్చి చెదలు పట్టినాయి వడ్లు. నిన్న మేమే అందరం ఇక్కడ రైతులం కలిసి ఎందుకు తీసుకుంటలేరు అని అంత రోడ్డు మీదకి పోయి ధర్నా చేస్తే అప్పుడు ధర్నా చేసినాక అందరు వచ్చి స్పందించారు. కానీ లారీ రా రా నిన్న సాయంత్రం అకాల వర్షంతో మొత్తం వర్ష బస్తాలు మొత్తం నాన్నాయి. నాణ్య సంచులను వీటిని ఇప్పుడు ఏం చేయలేం. ఆ రైతుల గోస చూడు అక్కడ ఎట్లా ఆరబెడుతున్నాం. ఏం చేసినా ఏం ఈ తడిసిన దాన ఈ బస్తాలు ఒక మూడు లారీల వడ్లు ఉన్నాయి. ఆ మూడు లారీలను ఏదన్నా మిల్లుకు తరలిచ్చి బయళ్ళు ఉన్న మిల్లుల బయళ్ళలో పోసి ఈ దాన ఈ తడిసిన ధాన్యాన్ని వెంటనే కలెక్టర్ గారు కానీ స్ప మన దీని మీద ఉండే డిఎంఓ గారు కానీ వాళ్ళు స్పందించి వెంటనే ఈ సెంటర్లోకి వచ్చి ఒకసారి చూసి ఈ ధాన్యాన్ని ఏదన్నా రైస్ మిల్లకు తరలించాలని కోరుతున్నాం. అలాగే ఈ సెంటర్ స్టార్ట్ అయిన నుంచి వంద లారీలు ఇప్పటికి యాభై అరవై లారీలు పోయినాయి. లారీలు పోయిన వాళ్ళకి కూడా ఒక్కరికొక్కరు డబ్బులు పడ్డాయి లేవు. ఆ ట్యాబ్ ఎంట్రీ కొట్టుడు లేదు. అవిటిని కూడా వెంటనే చర్య తీసుకోవాలని అధికారులు వాళ్ళని పట్టించుకునేటోళ్ళు లేరు. మేము వాళ్ళకి ఫోన్ చేసినా ఏ అధికారులకు ఫోన్ చేసినా ఇక్కడికి వచ్చి చెప్పి వాళ్ళ ధాన్యాన్ని తరలిస్తామన్న గోస ఈ రైతుల గోసను వాళ్ళు పట్టించుకునే నాదులే లేడు. ప్రభుత్వం కూడా ఎలాంటి ఏ నాయకుడు కానీ ఏ లీడర్ కానీ ఇప్పటివరకు ఈ సెంటర్లో రైతు గురించి పట్టించుకున్న నాయకుడు కూడా లేడు. ఈ తంగళ్లపల్లి మండలం అంటేనే ఎందుకో మరి ఇంత అది, తంగళ్లపల్లి మండలంలో ఈ జిల్లాల గ్రామం అంటే ఇంకా ఎందుకో అంత అది. ఒకసారి ఇప్పటికైనా స్పందించి అధికారులు వచ్చి ఈ దా తడిసిన ధాన్యాన్ని వెంటనే రైస్ మిల్లకు తరలించాలని కోరుచున్నాము.